అతను అభినవ విక్రమార్కుడు, అవినీతి మచ్చలేని రాజకీయ నాయకుడు, అందరికీ మంచి చేసే ప్రజాసేవకుడు, అకుంఠిత దీక్షతో అంచెలంచెలుగా ఎదిగిన అభిమన్యుడు అతడు. పదవుల కోసం పాకులాడే రాజకీయ నాయకుడు కాదు అతడు. పార్టీ సిద్ధాంతాల కోసం కట్టుబడే కాంగ్రెస్ జెండా అతను. ఎందరో నిరుపేదల ఆకలి తీర్చిన అన్నదాత అతను. విమర్శలకు ఆస్కారం లేని సంస్కారవంతుడు. తెలంగాణలో తొలి దళిత ప్రతిపక్ష నాయకుడు అతడు. తన పార్టీని పతన స్థాయి నుండి పతాక స్థాయికి తీసుకువచ్చిన సుపరిపాలకుడు. నిత్యం ప్రజల కోసం పాటుపడే ప్రజల మనిషి అతడు. బహుజన బంధుకు అతను. అణిచివేతలను ఎదురించిన అంబేద్కర్ వారసుడు అతడు. అతడే శ్రీ మల్లు అఖిలాంధ్ర మాణిక్యాల ముద్దుల బిడ్డ, ఈ తెలంగాణ పులిబిడ్డ శ్రీ మల్లు భట్టి విక్రమార్క. పంతొమ్మిది వందల అరవై ఒకటి జూన్ పదిహేను అతని జననం. అనితర సాధ్యం ఆయన గమనం. నిజాం కాలేజీలో డిగ్రీ పట్టా పొంది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పీజీ పట్టా పొందిన సరస్వతి పుత్రుడు అతడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తన రాజకీయ జీవితం కాంగ్రెస్ పార్టీతోనే ప్రారంభమైంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పిసిసి కార్యనిర్వాహక సభ్యుడిగా, పిసిసి కార్యదర్శిగా, రెండు వేల ఏడులో ఎమ్మెల్సీగా, రెండు వేల తొమ్మిది మధిర ఎమ్మెల్యేగా, ఇలా మూడు సార్లు శాసనసభ్యుడిగా హ్యాట్రిక్ సాధించిన రాజకీయ నేత అతడు. రెండు వేల పద్దెనిమిది పిసిసి ప్రచార కమిటీ చైర్మన్గా చరిత్రలో నిలిచిపోయే సంక్షేమ కార్యక్రమాలకు సంతకం తాను. S C S T sub plan bill తీసుకువచ్చిన వైఎస్ఆర్ సారథి అతడు. జాలమూడి, కట్టలేరు, మున్నేరు ప్రాజెక్టులు నిర్మించిన శిల్పి భట్టి విక్రమార్క గారు. ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అని అత్యధిక ప్రభుత్వ విద్యా సంస్థలు నిర్మించిన తెలంగాణ ఆడబిడ్డల పెద్దన్న, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్రధారి. ఈ తెలంగాణ బిల్లును ఉమ్మడి రాష్ట్రంలో ప్రవేశపెట్టిన శాసన సభాపతి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పదకొండు వరకు ప్రభుత్వ చీఫ్ విప్గా, రెండు వేల పద్నాలుగు వరకు డిప్యూటీ స్పీకర్గా, రెండు వేల పద్దెనిమిది సిఎల్పి నేతగా, రెండు వేల ఇరవై మూడు ప్రజల మనిషిగా మధిర శాసనసభ్యుడిగా ఎన్నికైన ప్రజానేత. నేడు తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఎదిగిన ఏకలవ్యుడు భట్టి విక్రమార్క. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వ్యవసాయ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఓ రైతు బిడ్డగా, ఈ తెలంగాణ మట్టి బిడ్డగా రెండు వేల ఇరవై మూడు మార్చి పదహారున పీపుల్స్ మార్చ్ పాదయాత్రను ప్రారంభించాడు. ప్రజా యుద్ధ నౌక, ప్రజా కవి గద్దరన్న ఆశీస్సులతో పీపుల్స్ మార్చి నామకరణం చేసిన పాటల పెద్దన్న గద్దరన్న. పదిహేడు జిల్లాలు, ముప్పై ఆరు నియోజకవర్గాలు, పదమూడు వందల అరవై కిలోమీటర్లు ప్రజల సాధక బాధలు తెలుసుకున్న ప్రజల మనిషి మన బట్టెన్న. ఈ పాదయాత్రకు గుర్తుగా ఖమ్మంలోనే తల్లంపాడులో పైలాను ఆవిష్కరించిన జననాయకుడు మన భట్టి విక్రమార్క. రెండు వేల ఇరవై మూడు జులై రెండున జనగర్జన పేరుతో రాహుల్ గాంధీ గారి అధ్యక్షత వహించిన అద్భుతమైన చారిత్రాత్మక సభ ఈ సభ. పదవుల కోసం కాదు, పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడే మనిషి మన బట్టెన్న. తన అర్ధాంగి జీవిత భాగస్వామి నందిని గారు తన కష్ట సుఖాల్లో తోడుగా, ఆపత్కాలంలో అండగా, ప్రేమ బంధం పేగు బంధంలా నిలిచిన ఆదర్శ దంపతులు వీళ్ళు. తండ్రి నుండి పౌరుషాన్ని, తల్లి నుండి మమకారాన్ని ఆకలింపు చేసుకున్న తన వారసులు సూర్య విక్రమార్క, సహేంద్ర విక్రమార్క. ఆస్తులను కాదు, ప్రజల అభిమానం సంపాదించుకున్న కుటుంబం వీరిది. మల్లు భట్టి విక్రమార్క అన్నదమ్ములైన శ్రీ మల్లు అనంతరాములు, శ్రీ మల్లు రవి గారు వీరు సోదర భావానికి సాదృశ్యం, అన్నదమ్ముల ఆత్మీయతలకు ఆదర్శం. అట్టడుగు స్థాయి నుండి అత్యున్నత స్థాయికి ఎదిగిన జననేత ఇతను. కాంగ్రెస్ కార్యకర్త నుండి డిప్యూటీ సీఎంగా మారిన రాజకీయ చరిత్ర మన బట్టెన్నది. ఓ మామూలు వ్యక్తి ఉప ముఖ్యమంత్రిగా ఎదిగిన కృషి తనది. తెలంగాణ ఇచ్చిన తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారి ఆశీస్సులతో, రాహుల్ గాంధీ గారి అండదండలతో ఇందిరమ్మ రాజ్యంకై ఆరు గ్యారంటీల అమలుకై కదిలిన ఖమ్మం ఖతర్నాకు మనిషి, నిజమైన ప్రజాపాలన అందించే నికార్సైన జననాయకుడు, మన అందరి వాడు, ప్రజాసేవకుడు మన మల్లు భట్టి విక్రమార్క గారు.